దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. 1 Peter chapter 5 verse 6. ప్రియ స్నేహితులారా, దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యమును మనము చదివి ఉన్నాము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి అని తెలియచేస్తూ ఉన్నది. దేవుని వాక్యములో ఈ యొక్క శ్రేష్టమైన మాటలు మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్నవి. అనేక సందర్భములలో హెచ్చింపు కొరకు మన ప్రయత్నములు మనము చేస్తూ ఉన్నప్పుడు, విఫలమైనప్పుడు వాటిని బట్టి కృంగిపోవచ్చు, నిరాశపడుచు అనేక సందర్భములలో విశ్వాసమును కూడా కోల్పోవచ్చున్న అనేక వ్యక్తులను మనము ఈ లోకములో చూస్తూ ఉన్నాము. అయితే దేవుని వాక్యము మనల్ని బలపరుస్తూ ఉన్నది. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు. అవును ప్రియులారా, దేవునికి తగిన సమయమున్నది. ఆయన యొక్క సమయములో మనల్ని హెచ్చించినట్లుగా మనము చేయవలసిన కార్యమును గూర్చి దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మనల్ని హెచ్చించు వరకు ఆయన హస్తము క్రింద మనము ఉండవలసినదిగా తెలియచేస్తూ ఉన్నారు. మరియు దీన మనస్సుతో కనిపెట్టే వారముగా ఉండాలని ప్రభు మనతో మాట్లాడుచు ఉన్నారు. కనుక ఏ విషయములైతే నిరాశలోను లేక కృంగిన స్థితిలోనూ పడి ఉన్నారో ఆ యొక్క స్థితి నుంచి మనము లేచి మన దేవుని యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై కనిపెట్టేవారముగా ఉందాం. దేవుడు తన సమయమందు మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నారు. ఆయన మనల్ని హెచ్చించే దేవుడై ఉన్నారు. కనుక ఆయన సమయమందు మనల్ని హెచ్చించినట్లుగా కనిపెట్టేవారముగా ఉందాం. దీన మనస్సుతో ప్రభువు సన్నిధిలో మనము కనిపెట్టి ఎదురు చూచినప్పుడు నిశ్చయముగా ఆయన ఆశీర్వాదములన్నిటినీ మనము పొందుకుని ప్రభువును మహిమపరిచే వారముగా ఉంటాం. అట్టి కృప సమృద్ధిగా దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, శ్రేష్టమైన మీ వాగ్దానమును బట్టి మీకు వందనములు. తగిన సమయమందు మమ్మల్ని హెచ్చించే దేవుడు అయినందుకు మీకు స్తోత్రము. దీన మనస్సుతో మీ బలిష్టమైన చేతి క్రింద ఉండుటకు, కనిపెట్టుటకు కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.